టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకున్న కుటుంబాల్లో మంచు మోహన్ కుటుంబం కూడా ఒకటి. క్రమశిక్షణకు మారుపేరైన ఈ కుటుంబంలో ఆస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుతున్నట్లు గత కొద్ది రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. దీనికి తోడు మంచు మనోజ్ రెండో వివాహం చేసుకోవడం ఇష్టం లేని మంచు విష్ణు దంపతులు కూడా మనోజ్ పెళ్లిలో గెస్ట్గానే వచ్చి వెళ్ళిపోయారు. దీనికి తోడు మంచు విష్ణు మంచు మనోజ్ అనుచరుడి పైన దాడి చేసినప్పుడు ఆ వీడియోని మనోజ్ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయని అప్పుడు బహిర్గతం అయ్యింది. అయితే అప్పుడు తాజాగా మరో వార్త తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. గతంలో మంచు మనోజ్ని మోహన్ బాబు గత కొన్నేళ్లుగా దూరంగా ఉంచుతున్నారని వార్తలు రాగా ఇప్పుడు ఏకంగా మనోజ్పై దాడి చేశారంట. గాయాలతోనే హైదరాబాద్లోని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో తన తండ్రి మోహన్ బాబుపై కంప్లైంట్ ఇచ్చారు మంచు మనోజ్. అంతేకాదు, ఆయన భార్య భూమా మౌనికారెడ్డిపై కూడా మోహన్ బాబు దాడి చేసినట్లు పోలీసుల ఫిర్యాదులో తెలిపారు. గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో ఆస్తి తగాదాలు ఎక్కువగా వినిపిస్తున్న నేపథ్యంలో మంచు మోహన్ బాబుకు సంబంధించిన విద్యానికేతన్ విద్యా సంస్థలతో పాటు ఇతర ఆస్తుల పంపకాల విషయంలో అవకతవకలు జరిగాయని, దీంతో మంచు మనోజ్ తన ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడని వస్తున్న వార్తలకు ఇది మరింత బలాన్ని చేకూర్చింది. మొత్తానికైతే పరస్పర ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు ఈ విషయంపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో తెలియాల్సి ఉంది. ఏదేమైనా సినీ ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకున్న వీరు ఆస్తుల కోసమే పరస్పర దాడులు చేసుకున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఆస్తులు, స్కూల్ వ్యవహారంలోని దాడులు జరిగినట్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం అటు సెలబ్రిటీలను ఇటు ఇండస్ట్రీని ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఇకపోతే గతంలో మంచు విష్ణు మనోజ్ అనుచరుడిపై దాడి చేయడాన్ని వీడియో తీసి ఆ వీడియోను మనోజ్ సోషల్ మీడియాలో షేర్ చేయడంలో మంచు కుటుంబంలో గొడవలు మొదలైనని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత మంచు మోహన్ బాబు చొరవ తీసుకుని ఆ వీడియోని డిలీట్ చేశారు. అయితే ఒకానొక సందర్భంలో ఆలీ షోలో పాల్గొన్న మంచు విష్ణుతో నీకు నీ తమ్ముడికి మధ్య గొడవలేంటని ఆలీ ప్రశ్నించగా మంచు విష్ణు కోపంగా రియాక్ట్ అయ్యాడు. వేసుకున్న కోట్ కూడా విప్పేస్తూ పర్సనల్ విషయాలు వాళ్ళకెందుకు అంటూ నెటిజన్స్ని ఉద్దేశించి ఆగ్రహం వ్యక్తం చేశాడు మంచు విష్ణు. మొత్తానికైతే గత కొద్ది రోజులుగా మంచు వారసుల మధ్య ఆస్తి గొడవలు జరుగుతున్నాయి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరగ్గా ఇదే ప్రశ్నను ఆలీ అడిగాడు. దీనికి తోడు మంచు విష్ణు అలాంటి రియాక్షన్ ఇవ్వగా ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో సరికొత్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇలా వార్తలు వైరల్ అయ్యాయో లేదో వెంటనే మోహన్ బాబు కూడా స్పందించి ఈ వార్తలకు చెక్ పెట్టింది. మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తల్లో నిజం లేదు. మంచు మనోజ్ దెబ్బలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు కొంతమంది ఊహాజనితమైన కథనాలను ప్రచారం చేస్తున్నారు. ఎవిడెన్సులు లేకుండా అసత్య ప్రచారాలు చేయకండి అంటూ కొన్ని వీడియో ఛానల్స్పై మంచు మోహన్ బాబు కుటుంబం ఫైర్ అయ్యింది. కానీ ఈ విషయంపై తాజాగా డీసీపీ కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తోంది.
డయల్ 100కి ఇద్దరు ఫోన్ చేసి ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకున్నారట. మహేశ్వరం పోలీస్ స్టేషన్లో డయల్ 100కి కాల్ వచ్చినట్లు డీసీపీ తెలిపినట్లు సమాచారం. మోహన్ బాబు కాలేజీ యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకునే వినయ్ తనపై దాడి చేసి కొట్టాడని, తన తండ్రి ప్రమేయంతోనే వినయ్ రౌడీ మూకలతో కలిసి తనపై దాడి చేశారని మనోజ్ తన కంప్లైంట్లో పేర్కొన్నారు, తెలిపారు అని తెలిసింది. మొత్తానికైతే గొడవలను మోహన్ బాబు కుటుంబం కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్న తనకు జరిగిన అన్యాయాన్ని బయట పెడుతున్నారు మంచు మనోజ్. ఇక ప్రస్తుతం ఆ విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, నిజంగానే మంచు కుటుంబంలో వివాదాలు ఉన్నాయా, లేదంటే ఇదేమన్నా ఊహజనితమేనా? మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.